శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇక్కడంటే ఈరోజు ఎపిసోడ్లో రామాయణంలోని ఓ ముఖ్యమైన విషయం ఏంటిది అంటే ఏంటంటే, రాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు తల్లి దగ్గరికి వచ్చి చెప్తాడు, ఎన్నో రకాల చెప్పింది, ఆపుదామని చూసింది, చివరికి వినలే. అప్పుడు ఆవిడ కాళ్ళకి నమస్కారం చేస్తాడండి. ఆవిడ ఒక మాట అన్నదండి. ఏమన్నదంటే, ధర్మత్వాం అభిరక్షతు అన్నది. అంటే ఏంటి? ఓ రామచంద్ర, ధర్మము నిన్ను రక్షించుగాక. ఇది వింటానికి బాగానే ఉంది కదండి. అమ్మ మనం అంట ఇప్పుడు కౌసల్య ఏంటంటే, మనం కూడా దేవుళ్ళ గుళ్ళల్లోకి వెళ్ళి ఆవిడ మనవాడు ఎంత అల్లరి చిల్లరి పిల్లవాడైనా ఎవరే నమస్కారం పెట్టరా దేవుడికి అని చెప్పేసి ఒక కొబ్బరికాయ కొట్టి, ఓ భగవంతుడా భగవంతుడా మా పిల్లవాడిని కాపాడవయ్యా అని చెప్పేసేసి దేవుడిని కాపాడమని మనం అందరం కోరుకుంటాం. తప్పే ఉంది దాంట్లో, సహజమే. కానీ ఇక్కడ కౌసల్య ఆశీర్వచనం అలా పైకి కనిపించేంత ఇదిగా లేదండి. ఆవిడలో ఒక అంతరార్థం కూడా ఉంది. అది ఇవాళ మీకు నేను మనవి చేయదలుచుకున్నా. ఏది ఆ అంతరార్థం మనకు తెలవాలంటే ఆ శ్లోకం పై లైన్ చదివితే అంతరార్థం తెలుస్తుందండి. ఆ పై లైన్లో ఏముందంటే ఏంటంటే, మొత్తం శ్లోకం పూర్తిగా చెప్తాను మీకు. యహ పాలయసి ధర్మత్వం ధృత్యాచ నియమేన చ సవై రాఘవ శార్దూల ధర్మత్వాం అభిరక్షతు. ఓ రామచంద్ర, నువ్వు పాల అప్పటికి ఎంత అయిందండి అతనికి? మీరు చాలామంది మనం ఏమనుకుంటామంటే పెళ్ళైపోగానే అరణ్యవాసానికి అనుకుంటాం. కాదండి, రామాయణంలో ఏం చెప్పాడంటే పెళ్ళి ఎంత పదిహేను ఏళ్ళు పదహారేళ్ళకి పెళ్ళి అయిందండి. తర్వాత పన్నెండేళ్ళు అతను కాపురం చేశాడండి. చాలామంది గ్రహించరు, అయ్యో పెళ్ళి అయ్యంగానే అడవికి వెళ్ళాడు అనుకుంటాం. పెళ్ళి అయిన తర్వాత పన్నెండేళ్ళు కాపురం చేసి అప్పుడు తండ్రి యువరాజు పట్టాభిషేకం చేయాలని ఆలోచించాడు. ఈ సంసార సుఖాలు ఇవన్నీ అనుభవించాడు ఆయన హాయిగా. వెంటనే అడవికి వెళ్ళా అంటే అప్పటికి ఎంత అయింది? పదహారును ఒక పది ఇరవై ఆరు, ఇరవై ఆరు ఏళ్ళు అనుకోండి పోనీ అప్పటికి పన్నెండేళ్ళకి. అప్పటికి ఆ వయసులో ఈ పాతికేళ్లలో కూడా అతను ఏవో కొన్ని పనులు చేసే ఉంటాడు కదండి. ఏమిటి ఆ పనులు? ధర్మకార్యమైన పని. ఎందుకంటే రాముడు ధర్మస్వరూపుడు కదండి. ఆయనకి చిన్నప్పటి నుంచి వశిష్ఠుడి దగ్గర, తండ్రి దగ్గర, తల్లి దగ్గర ఎన్నో ధర్మాలు నేర్చుకున్నాడు. అందువలన తల్లి అంటున్నది, ఓ రామచంద్ర, నువ్వు ఏ ధర్మాన్ని అయితే, యహ అంటే ఏ ధర్మాన్ని అయితే ధైర్య ధర్మం ఆచరించడానికి ధైర్యం కూడా కావాలండి. ధృత్యాచ నియం నియమం కావాలి. నియమం ఏంటి? రోజు పొద్దున్నే లేవాలి, లేవాలంతే అది నియమం. చలైనా లేవాలి, ఎండైనా లేవాలి.
మొహాన్ని బొట్టు పెట్టుకోవాలి, ఎవడన్నా గుడిలోకి వెళ్ళి పెట్టుకుంటా మళ్ళీ ఇలా పక్కన చూసి తుడి తుడి చేసుకుంటా బయట నవ్వుతారేమో. ఇది అంటే నువ్వు బొట్టు పెట్టుకొని ధైర్యంగా వెళ్ళటానికి కూడా నీకు ధైర్యం కావాలంటే నువ్వు హిందూ నువ్వు హిందువుని హిందువుని మిగిలిన మతాలందరూ చెప్పుకుంటున్నారు కదా, సిక్కులు మొదలైన వాళ్ళందరూ మేము ఫలానా అని ధైర్యంగా వాళ్ళ మతాన్ని చెప్పుకుంటున్నారు. నువ్వెందుకు చెప్పుకోరు, సిగ్గుపడుతున్నావు అంటే నీకు ధైర్యం లేక. ఆ ధైర్యం ముందు కావాలి. అందువల్ల ఆవిడ అంటున్నది, ఓ రామచంద్ర, నువ్వు ధై ధృత్యాచ ధైర్యంగా నియమంతోనూ ఏ ధర్మాన్నైతే నువ్వు పాలయసి ఆచరించావో సవై రాఘవ శార్దూల, ఆ ధర్మము త్వాము అభిరక్ష. ఇదండి ధర్మం నిన్ను రక్షించు కాక అంటే ఓ భగవంతుడా నిన్ను కాపాడంటే భగవంతుడు వచ్చి మనల్ని కాపాడ్డండి. భగవంతుడు ఎప్పుడు కాపాడతాడు? నీ పిల్లాడి చేత నువ్వేమన్నా మంచి పనులు చేయించు. నీ పిల్లాడి చేత ఎప్పుడైనా దేవుడికి పూజ చేయించావా? ఎవరికైనా చిన్న పిల్లవాడి చేత దాన ధర్మాలు చేయించావా? రోజు పొద్దున్నే నిద్ర లేపావా? రోజు శ్లోకం దేవుడి శ్లోకం చదువుకోమని చెప్పావా? ఇవి మంచి పనులు చిన్నప్పటి నుంచి. అవి నేర్పిన తర్వాత అప్పుడు గుడి దగ్గరికి వెళ్ళి భగవంతుడా నా పిల్లాడిని కాపాడంటే కాపాడుతాడు. కానీ ఏదో కొబ్బరికాయ కొడితేనే కాపాడండి. అది మనం చాలామంది గమనించాలి. అందుకని ఏంటి, ధర్మాన్ని నువ్వు ఆచరిస్తే ఆ ధర్మమే భగవత్ స్వరూపం. అది కౌసల్య ఆశీర్వచనంలోనే అంతరార్థం అండి. ఏమని చెబుతున్నది? సవై రాఘవ శార్దూల, ఆ ఏ ధర్మం అయితే ఉన్నదో, ఏమిటా ధర్మం? ఈ పాతికేళ్లలో నువ్వు నియమాలతోనూ నువ్వు ధైర్యంగానూ నిత్యకృత్యం ఏ ధర్మాలు? ఇది పితృసేవ ధర్మం, మాతృమాట, మాతృ తల్లి చెప్పినట్టు వినటం, భార్య పన్నెండేళ్ళు ప్రేమగా ఉండటం, ఇవన్నీ ధర్మాలు. ఈ ధర్మాలన్నీ గనక నువ్వు చక్కగా ఆచరించినట్లయితే ఓ రామ, ఆ ధర్మము నిన్ను అరణ్యవాసంలో కాపాడుగాక. ధర్మం త్వాం అభిరక్షతు. చూసారండి ఎంత వాల్మీకి, కౌసల్య వాళ్ళందరూ రండి ఎంతో గొప్పవాళ్ళండి, ఆదర్శప్రాయులు. మనం మామూలుగా నాలుగో లైన్ చేసి ధర్మం నిన్ను కాపాడుగాక అని తల్లి కదండి, తల్లి అలా అనలేదండి. నువ్వు ధర్మం ఆచరిస్తే ఆ ధర్మం నిన్ను కాపాడుతున్నాడు. అది నువ్వు అధర్మం ఆచరిస్తే ఇంక చెప్పక్కల, ఆ ధర్మం నిన్ను జీవితంలో అపకారం చేస్తుంది. ఇది ఒక హెచ్చరిక. ఈ హెచ్చరికని తర్వాత కాలానికి కూడా వచ్చేట్టుగా కౌసల్య రాముడికి చేసింది. మరొకసారి ఆ శ్లోకం, ఆశీర్వచన శ్లోకం చదువుతానండి. ఏమిటంటే ఆశీర్వచన శ్లోకం అన్నట్లయితే ఏమంటే, ఎం పాలయసి ధర్మత్వం ధృత్యా చ నియమేన చ సవై రాఘవ శార్దూల ధర్మత్వం అభిరక్షతు. స్వస్తి.